Hi friends, welcome back to Miss SunithaNaidu. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే ఆలు బొండాలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలండి, ఆనియన్స్ ఏమో సన్నగా కట్ చేసుకుని పెట్టుకోవాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పోపు దినుసులు, పచ్చిమిరపకాయలు, కారము, ఉప్పు, బేకింగ్ సోడా అండి. బంగాళదుంపలు ఏమో బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అది బంగాళదుంపలు ఉడికి చల్లారే లోపుని మనం అంటే ఆలు బొండాలకి మనం పై పూతకేమో పిండి అనేది రెడీ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి శనగపిండి. శనగపిండి వచ్చేసి అంటే మనం బూర్లు సోప్కి ఇలా కలుపుకుంటాం కదా, ఆ సోప్ లాగే సిక్కగా కలుపుకోవాలి. అంటే బాగా తిక్కగా ఉండాలి కలుపుకునేది. చూడండి, ఈ పిండి తీసుకున్నాను కదా, ఇందులో కొంచెం కారం వేసుకోవాలి. పై సోప్ అదే పైకి పొర మామూలుగా ఉండడానికి కొంచెం కారం తీసుకున్నా, కొంచెం సాల్ట్ కూడా టేస్ట్ సరిపడా సాల్ట్. ఇది మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలండి ఫస్ట్. ఆ తర్వాత వాటర్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇది చూడండి, ఇలా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. చూసారా, ఇలా ఇలా కలిపిన దాంట్లో కొంచెం బేకింగ్ సోడా అండి, అదే మన వంట సోడా అంటాం కదా, అది వేసుకొని బాగా గిలకరించినట్టు కలిపితే అంటే మనం వేస్తున్నప్పుడు బొండం అనేది పొంగుద్ది. అందుగురించి వంట సోడాని యాడ్ చేశాను. ఇలా పొట్టు మొత్తం తీసేసుకోవాలి ఆలు అనేది. చూసారా, ఇలా నీట్గా ఉడకబెట్టుకుని పొట్టు తీసుకొని ఇలా ప్లేట్లో పెట్టుకొని ప్లేట్లో వేసుకొని ఇది మన చేతితో కానీ లేదంటే మ్యాషర్ ఉంటుంది కదండి, ఏదైనా పప్పు గుత్తి లాంటి దాంతో అయినా ఇలా మెత్తగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని పోపులు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం మిస్ అయిందండి వీడియో అనేది, ఏమనుకోకండి. ఇది కొంచెం ఆనియన్ ఫ్రై అవుతుంది కదా, ఇందులో ఏమో మనం తొందరగా ఆనియన్ అనేది ఫ్రై అవ్వాలనుకుంటే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తే తొందరగా ఫ్రై అవుద్ది. ఇది చాలాసార్లు చెప్పే ఉంటే మీకు బోర్ కొట్టచ్చు, కానీ అలవాట్లో ఎలా చెప్తామండి. చూసారా, ఇది బాగా కొంచెం అయింది. ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను నేను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అవ్వాలి. ఇందులో వచ్చేసి కొంచెం చిటికుడు వచ్చేసి పసుపు వేసుకున్నాను, ఎక్కువ కాదు కొంచెమే, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారా, ఇలా నీట్గా వచ్చేసిన దాంట్లో కొంచెం గరం మసాలా పౌడరు ఒక హాఫ్ స్పూన్ అండి, ఎక్కువ వేసుకోకండి, ఎక్కువ ఇదిగా ఉంటుంది. ఇందులో ఏమో మనం కారం ఉంటుంది కదా, ఒక స్పూను, అంటే చిన్న స్పూన్తోనండి హాఫ్ హాఫ్ వేసుకున్నా. చూసారా, చాలా చిన్న స్పూన్ అది, పెద్ద స్పూన్ మీరు ఎక్కువ స్పైసీనెస్ తినాలనుకుంటే ఎక్కువ యాడ్ చేసుకున్నా ఏం కాదు. ఇప్పుడేమో బంగాళదుంప అండి, చూసారా, ఇలా బంగాళదుంపలు కూడా వేసి మొత్తం ఆ మసాలా మొత్తం బంగాళదుంపకి పట్టేలాగేమో కలుపుకోవాలి మొత్తం. ఇలా బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారా, నేను చెప్పే విధంగా కలిపేసుకోండి. మొత్తం మసాలా మొత్తం ఈ బంగాళాదుంప కలిసిపోవాలి. చూసారా, ఇలా బాగా కలిపేసుకొని ఆ ముద్దర దగ్గర పెట్టేసుకొని ఇవి చిన్న చిన్న బాల్స్ లాగా చూసారా, ఇలా చిన్న చిన్న ఉండలాగా తయారు చేసుకొని మనం ప్లేట్లో అనేది పెట్టేసుకోవాలి. చూసారా ఎంత బాగా అయిపోయా. ఇలా చిన్న చిన్న ఉండలు మొత్తం మన దగ్గర ఉన్న దాంతో మొత్తం చేసేసుకున్నాను, ఇలా పెట్టుకున్నాను నేను. ఇప్పుడు స్టవ్ పైన వేరే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అంటే డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ అనేది పడుతుంది. ఇది ముందుగా కలిపి పెట్టుకున్న మనం అదే శనగపిండి సోప్ అండి, బూరెల సోప్ లాగా ఇది శనగపిండి తిక్కగా కలిపి పెట్టుకున్నాను. ఇదే ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మొత్తం హై హీట్ చేయండి బాగాన. అది సిమ్లో పెట్టేసి ఇలా వేసుకోవాలి. హైలో పెట్టేస్తే మాడిపోద్దండి. సిమ్లో పెట్టి ఇలా చేసుకొని ఇలా చూడండి, సోప్ ముంచుకొని ఆ ఉండలకి ఇలా నీట్గా ఒక్కొక్కటి నెమ్మదిగా, మళ్ళీ ఫాస్ట్గా వేసుకుంటే ఆయిల్ అనేది చేతి మీద తూలిపోయి కాలిపోతాయి. స్లోగా అండి, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది, ఎంతో ఇష్టంగా కూడా తింటారు పిల్లలు. చాలా మంచిది కూడా. ఈవినింగ్ టైం స్నాక్స్ కింద ఇలా మన ఇంట్లో ఏమైనా వెరైటీగా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. దీంట్లో అయినా టమాటా సాస్ పిల్లలకి ఇష్టం కాబట్టి టమాటా సాస్ వేసుకొని పెట్టేసినా పర్లేదు, టమాటా చట్నీ అయినా బాగుంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎవరికైనా ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి, ఏమైనా వంటలు పెట్టాలనుకున్నా కమెంట్ చేయండి, నేను తయారు చేసి పెడతాను. చూస్తున్నారే, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎంతో అవసరం. సబ్స్క్రైబ్ కూడా చేస్తున్నారు, మళ్ళీ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మరి తెలుసు తెలియదు, తెలియకో తెలియదు. ప్లీజ్ దయచేసి కొంచెమైనా లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్ కింద అనుకుని మీరు చేసే ప్రతి లైక్ మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుందండి. చూసారా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అనేది చేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి నెమ్మ నెమ్మది తీసుకోవాలండి, ఒంటి మీద మళ్ళీ తూలిపోద్ది ఆయిల్. వాటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకుని చూడండి, ఎంతో రుచికరమైన ఆలు బొండాలు రెడీ అండి. చూసారా ఎంత మెత్తగా ఉంటాయో, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఎంత బాగుంటాయో ఒక్కసారి ట్రై చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కమెంట్ చేయండి. Please support me my channel. Me SunithaNaidu.